నమస్కారం అండి. ఇదిగోండి, మేము వేసిన వంకాయలు, ఈ పంట పండిస్తున్నాం కదా. అలాగే ఇక్కడ వచ్చేసి బెండ పంట అనేది, ఆ బెండ పంట మొత్తము అయిపోయింది. అయిపోయిన తర్వాత వరిని కూడా నాటేశాము. ఇప్పుడు చూడండి, ఈ వంకాయలు మామూలుగా అయితే 20 సెంట్లు అనేసి ఏదో వేసుకుందాం అనేసి కాలువల ద్వారా ఈ మాదిరిగా వేసుకున్నాము. మామూలుగా అయితే ఈ మాదిరిగా వేయకూడదు, ఎందుకంటే తక్కువ తక్కువ స్థలం కాబట్టి, 20 సెంట్లే కాబట్టి అనేసి వేసుకుందాం అనేసి వేసుకున్నాము. ఇలా వేసుకోవడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. కాలువలో వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉంటుంది, వంకాయలు కోసుకున్నానికి ఇబ్బంది ఉంటుంది. ఏదైనా మనం ఎరువు ఫాస్ఫేట్ అయినా యూరియా అయినా ఏదైనా పొటాషు ఇవన్నీ కూడా కలుపుకొని చల్లుకుంటుంటాం కదా, అది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వేసుకున్నానికి. అలాగే మందు పిచికారీ చేయడం కోసం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరు కూడా ఇలాగ వేసుకోవద్దండి. ఏదో తక్కువ స్థలం ఉంటే మనం ఇబ్బంది పడతాము, అదే దానికోసం అయితే వేసుకోండి, లేదనుకుంటే ఇలా వేసుకోవద్దండి. దాదాపుగా ఇక్కడ ఒక లైన్ వేస్తే ఒక 2 అడుగులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ కాలువల ద్వారానే అయితే కాలువ మళ్ళీ 2 అడుగులు లేదా 2.5 అడుగులు, 2 అడుగులైనా గ్యాప్ ఇచ్చి ఈ కాలువ ఇక్కడ ఉందనుకోండి, ఇది గ్యాప్ ఇది వదిలేసండి, ఇక్కడ కాలువ చేసుకొని మళ్ళీ ఇక్కడ కాలువతో వేసుకోండి. ఇక్కడ గడ్డ వస్తుంది, అలాగే కాలువ కూడా వస్తుంది. మనము మందు పిచ్చి ఏదైనా ఎరువులు వేసుకున్న దానికోసమైనా, మందు పిచికారీ చేసుకున్న దానికైనా, అలాగే చెట్టు కూడా మంచి దిగుబడితో చాలా హైట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. దానికోసము ఇలా వేసుకోవద్దండి. ఇప్పుడు చూడండి, కాయలేమో బాగా కాసినాయి. మొన్ననే ఒక 2 రోజుల ముందునే మొత్తము ఒక 3 రోజులు పట్టింది. రోజు ఒక 8 సెంట్లు అట్లా కోసుకొని వెళ్ళాము. 100 కేజీలు 100 కేజీలు 100 కేజీలు ఒక 3 రోజులు అలా కోసుకుంటూ వెళ్ళాము. ఒకే రోజు కోయకుండా అలా రోజు కోసుకొని మార్కెట్కు తీసుకెళ్ళి అమ్ముకున్నాము. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇంట్లో కోసము వంకాయలను కోస్తున్నాను. చూడండి, కాయలు కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇంట్లోకి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి కదా, ఇది కూడా చూపిస్తున్నాను. చూడండి, కాయలు అయితే చాలా బాగుంటాయి. అలాగే ఈ కాయలు కూడా తినడానికి కోసం కూడా మనకు చాలా బాగుంటాయి. ఇందులో వచ్చేసి బజ్జీల కోసం కూడా ఉంటాయి. వంకాయ బజ్జీలు అవన్నీ, సాంబారు వంకాయలు, బజ్జీల వంకాయలు అవన్నీ కూడా ఉంటాయి. అవి వచ్చేసి చెన్నై కానీ ఇటు వచ్చేసి బెంగళూరు అట వేరే వేరే రాష్ట్రాలకు వెళ్తుంటాయి. పండిస్తారు. అది మార్కెట్కు ఎవరైనా వచ్చేసి అది వాళ్ళు ఒక టెంపో అది లారీలో వాళ్ళు వచ్చేసి ఒక రైతుల దగ్గర మాట్లాడి అది చేస్తుంటారు. మనమైతే ఈ లోకల్కు ఈ రాష్ట్రంలోనే మనకు <coughs> మనం ఇక్కడ కోసమే ఆ వంకాయలు పండించలేదు. ఇప్పుడు ఈ వంకాయలు కోసాను ఇంట్లో కోసము, కూర కోసము. ఎవరు కూడా ఈ మాదిరిగా పండించుకోవద్దండి. <coughs> ఇక్కడ రండి, కాయలు అయితే చూడండి, కాయలు పూత కూడా చాలా బాగా వచ్చింది. కాయలు కూడా చాలా బాగా మంచి సైజుగానే, అంటే మనము పండించుకునే రకంలో ఉంటుంది. మంచి నేలలో వేసుకోవాలి. అలాగే అది కూడా చెప్తాను ఎలా పండించాల్సిందో. మంచి నేలలో వేసుకొని పండించుకుంటే మంచి దిగుబడితో మంచి మనము సత్వ అవన్నీ బందు పిచికారీ చేయడము అవన్నీ కూడా బాగా చేసుకొని పండించుకోవాలి. నీటి వసతి కూడా బాగుండాలి. నీళ్ళు కూడా బాగా కట్టుకుంటూ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఇలాగా ఉంటాయి చూడండి. అలాగే ఇవి ఇంట్లో కోసము కోసాను. ఇప్పుడు చూడండి కాయలు ఇంకా ఇలా వస్తూనే ఉంటాయి. ఇది దాదాపుగా ఇప్పటికైతే మనము ఒక 4 సార్లు కోసాము, అంటే నాలుగు దఫాలు కోసాము. ఇంకా వస్తూనే ఉంటాయి. అంటే ధరలు ఉంటే మనకు వేరే ఆ ధరలు ఏదో కొంత లాభం వస్తే దాని ద్వారా నుండి వచ్చేది వేరే పంటలోకి పండించుకున్న దానికోసము బాగుంటుంది. ధరలు లేకపోతే అలాంటి సమయంలో మనము వదిలేయాలి. అలాగే టిల్లర్ కొట్టేసి మనం నష్టం వస్తుంది. వేరే పంట పండించాలంటే కూడా డబ్బులు కూడా ఉండవు. ఆ సమయంలో వేరే వాళ్ళ దగ్గర మళ్ళీ అప్పు తీసుకొచ్చి పండించాల్సి ఉంటుంది. ధర ఉంటే ఆ లాభం వస్తే తన కుటుంబాన్ని పోషించుకుంటూ అలాగే వేరే పంట పండించడానికి కోసం కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇది వ్యవసాయంలోది. ఇప్పుడు వంకాయలు ఈ మాదిరిగా ఇన్ని కోసుకున్నాను. ఇంకా వంకాయలు కోసుకుంటాను. చూడండి ఇక్కడ పూత అవన్నీ కూడా కాయలు కూడా చూపించండి. చాలా అంటే చాలా బాగా కాయలు కూడా బాగా వస్తున్నాయి. అలాగే ధర కూడా ఈసారి కొంచెము పర్వాలేదు, రైతులకు ఉపయోగకరంగానే ఉంది. వేరే పంట పండించుకున్న దానికోసము ఎంతో కొంత వస్తుంది. దాని ద్వారా వేరే పంట పండించుకుంటాడు. చూశారు కదండి. ఓకేనా, బాయ్.